గెలిచేది మనమే, కౌంటింగ్ రోజు కూల్. జన సైనికులకు నాగబాబు కీలక సూచన. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం చురుగ్గా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అదే సమయంలో రాజకీయ పార్టీలు కూడా కౌంటింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై, తమ ఏజెంట్లకు ఇవ్వాల్సిన శిక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాయి. దీంతోపాటు కౌంటింగ్ రోజు చోటు చేసుకుంటాయని భావిస్తున్న విపరీత పరిణామాలపై నేతలు కేడర్ను అప్రమత్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో ఎలక్షన్ కమిషన్, ఆయా జిల్లాలకు చెందిన ఎస్పీలు సైతం అలర్ట్ అయ్యారు. ఇప్పటికే పలు ప్రాంతాలలో చంద్రగిరి, కర్నూలు, నంద్యాల, పల్నాడు వంటి ప్రాంతాలలో 144 సెక్షన్ నడుస్తున్న విషయం తెలిసిందే. ఇదే క్రమంలో కౌంటింగ్ రోజు జన సైనికులు ఎలా ఉండాలన్న దానిపై ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ఓ వీడియో రిలీజ్ చేశారు. ఇవాళ రిలీజ్ చేసిన వీడియోలో నాగబాబు జన సైనికులకు, వీర మహిళలకు, నాయకులకు, పిఠాపురం జనసేన నాయకులందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయానికి చేరువలో ఉందని నాగబాబు స్పష్టం చేశారు. వైసీపీ పరాజయం అంచుల్లో ఉందన్నారు. ఎప్పుడైతే ఓ మనిషి ఓడిపోతాడని తెలిస్తే ఫ్రస్ట్రేషన్ ఉంటుందని, హింసకు, గొడవలకు సిద్ధం అవుతుంటారని నాగబాబు తెలిపారు. రాబోయే కూటమి గెలుపును ఓర్వలేక, ఓటమి భారాన్ని తట్టుకోలేక ఓట్ల లెక్కింపు రోజున వైసీపీ చేసే ఏ దాడినైనా సంయమనంతో జయించండి అంటూ జన సైనికులకి కీలక సూచన చేశారు. అదేవిధంగా మీ పైన ఎటువంటి చర్యలకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్పడినా వెంటనే అధికారులను సంప్రదించండి అని సూచన చేశారు. ఓట్ల లెక్కింపు సమయంలో సంయమనం పాటించి పోలీసులకు, ఈసీకి సహకరించాలని నాగబాబు విజ్ఞప్తి చేశారు. వైసీపీ కవ్వింపు చర్యలకు ప్రతిస్పందించొద్దని వారిని కోరారు. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుందని గుర్తు చేశారు. అంతా సైలెంట్గానే ఉందాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏమీ చేయొద్దన్నారు. పోలీసులు, ఈసీకి సహకరిద్దాం, ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెడదామంటూ నాగబాబు పిలుపునిచ్చారు. రాబోయేది కూటమి ప్రభుత్వమే, ఓడిపోయే వాళ్ళు చేసే కవ్వింపు చర్యలకు, అల్లర్లకు ప్రతిస్పందించవద్దని స్పష్టం చేశారు.